నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో బడ్జెట్ని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టారు. ఆయన తర్వాత వ్యవసాయ శాఖ బడ్జెట్ని అచ్చెన్నాయుడు గారు శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. అదే మాదిరి శాసన మండలిలో కూడా హోంమంత్రి అనిత గారు, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఈ రెండు బడ్జెట్లని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఈ బడ్జెట్లో ఉన్న సారాంశం ఏమిటి? బడ్జెట్ సంబంధించి పాలక పార్టీలు, ముఖ్యంగా కూటమి పార్టీలు చెబుతున్న దానికి ఆచరణకి పొంతన ఉందా లేదా అని చెప్పి చూసినప్పుడు బడ్జెట్ గురించి ఒక్కటే మాట మనం అనుకోవచ్చు. అదేంటనంటే సోత్కర్ష పరనింద, బడాయి మాటలు, ఆచరణకు పొసగని కేటాయింపులు. ఇది ఒక్క మాటలో ఈ బడ్జెట్కి సంబంధించి చెప్పాలనంటే కనిపించేది. మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలతో భారీ జంబో బడ్జెట్ని ప్రవేశపెట్టారు. బడ్జెట్ తర్వాత బడ్జెట్కి కనీసం పది శాతం పెంపుదలతో ఆదాయాన్ని కానీ వ్యయాన్ని కానీ పెట్టాలి అనేది ఒక ఆనవాయితీగా నడుస్తున్నటువంటిది. అంటే మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో గత బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టారు. ఆ తర్వాత పది శాతం అని అంటే మరొక ముప్పై వేల కోట్ల రూపాయలు అదనంగా పెరుగుతుంది అని చెప్పి అంచనా కూడా వేశారు. కానీ వాస్తవంగా పదివేల కోట్ల రూపాయల పెంపుదలతో మాత్రమే ఈ బడ్జెట్ను పెంచి పెట్టడం అనేది జరిగింది. ఈ విషయాన్ని ముఖ్యంగా గమనంలో పెట్టుకోవాలి. కారణం ఏమిటి అన్నప్పుడు కేంద్ర బడ్జెట్ గురించి చర్చించేటప్పుడు కూడా చెప్పాం, ఆదాయాలు పెరగలేదు, వ్యయాలకు కేటాయింపులు, ఖర్చుకి కేటాయింపులు గతంతో పోలిక చేస్తే తగ్గాయి. ఇరవై పథకాలు ఉంటే పదిహేడు పథకాలకి తగ్గించేశారు, ఒక పథకానికి యథాతథంగా ఉంచారు, మరో రెండు పథకాలకి చాలా స్వల్పంగా పెంచారని చెప్పి గతంలో మాట్లాడుకున్నాం. ఇదే పరిస్థితి యావత్ దేశానికి కూడా వర్తిస్తుంది అని ఆ సందర్భంగా కూడా చర్చించాము. ఐఎంఎఫ్ వ్యాఖ్యానాలు, అదే మాదిరి ఆర్థిక సర్వే హెచ్చరికలు, వీటన్నిటిని కూడా కేంద్ర బడ్జెట్కి సంబంధించి చర్చ జరిగినప్పుడు చర్చించుకోవడం జరిగింది. పూర్తిగా దేశానికి లోబడి పరిస్థితులు రాష్ట్రాల్లో ఉంటాయి, దాంట్లో ఏమాత్రం మినహాయింపు లేదు. రెండు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయల కత్తిరింతలు కత్తిరింపులు జరిగాయి దేశంలో రాష్ట్రాలకి రావాల్సిన వాటాల నుంచి. ఈ విషయాన్ని కూడా గతంలో చర్చించుకున్నాం. అదే మాదిరి సవరించిన బడ్జెట్లో కూడా యాక్చువల్గా డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు రావాల్సినటువంటిది ఇప్పటికీ నలభై వేల నలభై చిల్లర కోట్ల రూపాయలే కేంద్రం నుంచి రాష్ట్రానికి అందింది. గత అంచనాలకి తగినట్లుగా రాలేదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ రూపొందించినట్టుగా లేదు. పూర్తిగా మళ్ళీ అప్పుల మీద ఆధారపడే కార్యక్రమంగానే సాగింది. ఈ బడ్జెట్లో ఇంకొక ముఖ్యమైన విశేషం ఏంటంటే అప్పుల గురించి పెద్ద చర్చ జరగనివ్వలేదు. మంత్రి చెప్పేటప్పుడు కానీ మూలధన వ్యయం గురించి చెప్పారు, రెవెన్యూ లోటు గురించి చెప్పాడు, ద్రవ్య లోటు గురించి చెప్పాడు. అప్పుల గురించి మాత్రం స్ట్రెస్ చేయకుండా, లేదంటే అసలు ఏ రూపంలో డబ్బులు వస్తాయి, వాస్తవంగా ఆదాయం గురించి చెప్పేటప్పుడు లక్ష ముప్పై రెండు వేల కోట్ల రూపాయలే ఆదాయంగా ఉంటుంది అంటే గ్యారంటీగా వచ్చే వాటికి సంబంధించి మంత్రి చెప్పింది. దాంట్లో కూడా మార్పులు ఉండొచ్చు. ఇప్పుడు కేంద్రం ఒక అంచనా, కేంద్రం నుంచి వచ్చే డబ్బులు ఇంత అని చెప్పి అనుకుంటారు, ఆచరణలో అంత వస్తుందా లేదా, కత్తిరింపులు ఉంటాయనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. గత బడ్జెట్ని మనం చూస్తే చాలా క్లియర్గా కత్తిరింపులు కనిపించాయి. కానీ కేటాయింపులు కాడికి వచ్చేటప్పటికి ఆదాయాన్ని వీటన్నిటిని కూడా చాలా గొప్పగా ఈ బడ్జెట్లో ప్రజెంట్ చేశారు వస్తాయని చెప్పి అంచనాలతో. క్యా ఆ వస్తాయి గ్యారంటీగా అని అనుకున్నటువంటివి వస్తాయో రావో తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడు ద్రవ్య లోటు కూడా చాలా భారీగా ఈ సందర్భంగా చూపించడం జరిగింది. ద్రవ్య లోటు అంటే తెలుసు కదా మీకు అందరికి కూడా, యాక్చువల్గా ఆదాయం ఎంత ఉంది, ఖర్చు ఎంత ఉంది, ఈ రెండింటికి మధ్య ఉన్నటువంటి తేడాని ద్రవ్య లోటుగా చూస్తారు. ఆ తేడా చాలా భారీగా ఈ దీంట్లో చెప్పారు. డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు అంటే దాదాపు ఇదంతా కూడా అప్పు కిందనో, లేదంటే బాండ్లను అమ్మకానికి పెట్టో, లేదా స్థానికంగా ఏర్పాట్లు చేసుకొని అప్పులు తీసుకోవడం, కార్పొరేషన్లు అడ్డం పెట్టుకొని అప్పు తీసుకోవడం, ఏదో పద్ధతిలో చేయాలి. రోజువారీ ఖర్చులకి రెవెన్యూ లోటు ఇరవై రెండు వే ఇరవై మూడు వేల రెండు కోట్ల రూపాయలు చెప్పారు. అంటే రోజువారీ ఖర్చులకు కూడా ఆటంకపరిస్తే పరిస్థితి ఉంది. ఇది ఇటీవల కాలంలో బాగా పెరిగింది. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన నాటికి వందల కోట్లలో ఉన్నటువంటిది ఇప్పుడు వేల కోట్లకు వచ్చేసింది. మొన్న ఈ రెండు మూడేళ్ల కిందట కూడా మనం ఐదు వేల కోట్లకు మించిన పరిస్థితి నుంచి ఇప్పుడు దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకి వెళ్ళిపోవడం అనేది చాలా పెద్ద భారంగా ఉంది. అదే మాదిరి మూలధన వ్యయం పెరగాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం. మూలధన వ్యయం అని అంటే స్థిరాస్తులు, పెట్టుబడులు పెట్టేటప్పుడు ఫ్యాక్టరీల మీద ఉత్పత్తికి తోడ్పడేటు, అంటే రాబోయే రోజుల్లో మరింత విలువను పెంచేటివి. ఓ పది రూపాయలు పెడతామంటే వంద రూపాయల బలం చేకూర్చేటువంటి పెట్టుబడుల్ని మూలధన వ్యయానికి సూచికగా చూస్తారు. అట్లా చూసినప్పుడు యాభై మూడు వేల తొమ్మిది వందల పదహైదు కోట్లు కేటాయించారు. అమౌంట్ చాలా పెద్దది కనిపించవచ్చు, కానీ ప్రయారిటీస్ ఇక్కడ ఏంది అని చెప్పి చూసినప్పుడు ఈ పెట్టుబడులు దేనికి దేనికి కేటాయిస్తారు ఎట్లా అనేది మొత్తం బడ్జెట్లో సమగ్రంగా పరిశీలన చేస్తే తప్ప తెలియదు. అంటే వాళ్ళ ప్రయారిటీస్ చెప్పేటప్పుడు మంత్రి ఏమాత్రం శశభిషలు లేకుండా చెప్పాడు. ఆయన చెప్పేటప్పుడు చెప్పింది ఏమనంటే, బల్క్ డ్రగ్ నక్కపల్లి ఏరియాలో బల్క్ డ్రగ్ సంబంధించిన ప్రాజెక్టు మా ప్రయారిటీ, అనకాపల్లిలో ఆర్సెల్ఆర్ మెటల్ దీనికి సంబంధించిన ప్రైవేట్ పరిశ్రమ వస్తుంది మా ప్రయారిటీ, సెమీ కండక్టరు, ఎంఎస్ఎంఈ పార్కులు అసెంబ్లీకి ఒకటి, అదే మాదిరి పారిశ్రామిక కేటాయింపులకు సంబంధించి ఇట్లా రకరకాల అంశాలని ఆయన చెప్పాడు. వీటి కేటాయింపులు ఎట్లా ఏందనేది చెప్పలేదు. మిగిలిన వాటికి సంబంధించి వరుస క్రమంలో ఇంతెంత అని చెప్పి కేటాయింపులు ప్రకటించేశారు. వీటిల్లో కూడా విజన్ స్వర్ణాంధ్ర అనే పేరిట మంత్రి చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఒకనాడు విధ్వంసం, ఈరోజు వికాసం వైపు వెళ్తోంది, ఆర్థిక విధ్వంసం జరిగింది రాష్ట్రంలో, ఆ ఆరు లక్షల కోట్ల రూపాయల అప్పులతో మాకు ఇచ్చారు అని చెప్పి మంత్రి ఆ ప్రసంగంలో చెప్పాడు. వ్యవసాయ బడ్జెట్ ప్రవేశ పెట్టేటప్పుడు కూడా వ్యవసాయ మంత్రి కూడా ఇదే రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం అనేది మనం ఈ సందర్భంగా గమనించవచ్చు. ఇప్పుడు ఎంత ఉంది అప్పు అని చెప్పి చూస్తే తొమ్మిది లక్షల చిల్లర కోట్లు, దగ్గర దగ్గర తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల కోట్లు సంథింగ్ అది ఉంది. అంటే ఈ కాలంలోనే దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల అప్పు ఎందుకు అయిపోయింది? ఆరు లక్షల కోట్లు వాళ్ళు ఇస్తే ఆరు లక్షల కోట్లని ఒక ఒక వ్యాఖ్యానం, తొమ్మిది లక్షల కోట్లని ఇదే చర్చలో వచ్చినటువంటి పరిస్థితి. అంటే అసలు తొమ్మిది లక్షల కోట్ల, పది లక్షల కోట్ల, అసలు వీళ్ళు ఎంత చేశారు అని చెప్పి చూస్తే లక్షల కోట్లు అనే దానికి మాత్రం ఏమాత్రం తక్కువగా లేదు. తలసరి అప్పు కూడా చూస్తే చాలా భారీగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మీద పడినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది. అప్పుల ఊబిలోకి ఆంధ్ర రాష్ట్రం దాదాపు కూరుకోబోయింది అని చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది. దాదాపు ఒక లక్ష కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని వస్తే తప్ప ఈ రాష్ట్ర పరిస్థితి ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఏమాత్రం లేదు అని చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మేము సంక్షేమము, రాష్ట్రాభివృద్ధి ఈ రెండు మాకు కళ్ళు లాంటివి, ఆ రకంగా దీన్ని మొత్తం నడపాలని చెప్పి మేము అనుకుంటున్నామని చెప్పి పదే పదే ప్రస్తావన చేశారు. దీంట్లో కొంచెం మరీ ఓవర్ ఇదిగా కనిపించినట్టు ఏంటంటే మోదీ గురించి, కేంద్ర ప్రభుత్వం గురించి పదే పదే ప్రశంసిస్తూ మంత్రి మాట్లాడడం, మాకు చాలా చేశారు చాలా చేశారు, చాలా చేసుంటే మళ్ళా ఢిల్లీకి ఎందుకు పోయి ప్రతి మంత్రిని కలిసి మాకు చాలా నష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది, మీరు కేటాయింపులు పెంచండి అని చెప్పి కోరారు. పోలవరానికి పెంచాలని కోరారు, అమరావతికి పెంచాలని కోరారు, ఇంకా రకరకాల రూపాల్లో మాకు పెంచాలి అని చెప్పి వినతి పత్రాలను ఇచ్చారు. బడ్జెట్కు ముందు అదే రకంగా జరిగింది, బడ్జెట్ తర్వాత అదే జరిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని అవసరానికంటే ఎక్కువగా పొగడ్తలతో ముంచెత్తారు. నిర్మలా సీతారామన్ గారు మామూలుగా లేదు, సంక్షోభంలో ఉన్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని గట్టున పడేయడం కోసం ఆమె సహకరించినటువంటి సహకారం మామూలుది కాదు అన్నట్టుగా ఆమెని ఎక్కడో ఎత్తున పెట్టి చెప్పినటువంటి పరిస్థితి. వాస్తవంగా గత కేంద్ర బడ్జెట్ ఈ నెల ఒకటో తారీఖున ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి కేటాయింపులు చాలా అన్యాయంగా ఉన్నాయి. గత బడ్జెట్తో పోలిక చేసుకుంటే కూడా చాలా గణనీయంగా పడిపోయింది కేటాయింపులన్నీ కూడా అని చెప్పి విమర్శలు వచ్చాయి. దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దార్శనిక బడ్జెట్ అని చెప్పి చెప్పిన తర్వాతనే ఆయన కేంద్రానికి వెళ్ళి మాకు చాలా నష్టం జరుగుతుంది పెంచాలని చెప్పి కోరారు. అదే మాదిరి ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో పీపీపీ విధానం అనేది అదే ఈరోజు మొత్తం గొప్ప విధానం ఇది. ప్రైవేటు అనుభవం వినియోగించుకొని ప్రభుత్వ ప్రాజెక్టులని పటిష్టంగా నాణ్యంగా అమలు చేస్తామని చెప్పేసి ఆయన మాట్లాడినాడు. దాని అర్థం ఏంటంటే పీపీపీ విధానం వల్ల దాన్ని మరింత విస్తృతం చేస్తామనేది చెప్పాడు తప్ప అంటే ఏమి వేరే అంశాలు ఏమీ లేవు. తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పును మాకు మిగిల్చి వెళ్ళారు అని చెప్పి చెప్పారు. ఇదే రకరకాల చర్చలు అనమాట. దానికి పూర్వమే ఇన్ని లక్షలు అన్ని లక్షల కోట్లు, ఇప్పుడు తొమ్మిది లక్షల కోట్లు. ఇప్పుడు మొత్తంగా ఈ రోజుకున్నటువంటి అప్పే తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి మీరు గూగుల్లో సెర్చ్ చేసినా లేదా బడ్జెట్ పత్రాలు చూసినా మనకు క్లియర్గా తెలుస్తుంది. అంటే ఈ రెండు ఏళ్ళు పూర్తిగా ఏమి అప్పులు చేయకుండానే ఇది వచ్చిందా? ఈ రోజు ఉన్నటువంటి ఎన్ని లక్షల కోట్లు అంటే తొమ్మిది పాయింట్ ఏడు లక్షల ఏడు నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులతో ఉందని చెప్పి స్వయంగా ఆర్థిక మంత్రి తన నోటి వెంట వచ్చినటువంటి దాన్ని చెప్పాడు. ఈ అప్పులు తీర్చడానికి పన్నెండు శాతం వడ్డీలకి వీళ్ళు తెచ్చారు గతంలో వైసీపీ వాళ్ళు. మేము తొమ్మిది శాతం వడ్డీలకే తెచ్చి మేము మూడు వందల కోట్లు ఒక దీంట్లో మిగలబెట్టాం, ఇంకొక దాంట్లో పదహారు వందల యాభై కోట్లు మిగలబెట్టాం, వేల కోట్ల రూపాయలు మేము మిగలబెట్టామని చెప్పి ఆయన చెప్పుకున్నారు. అంటే అప్పులు తెచ్చే దాంట్లో అప్పులు తేకుండా ఏమి చేయాలన్నటువంటి పరిస్థితి పోయి అప్పుల గురించి వాటిలో తెచ్చే దాంట్లో కూడా చాలా తక్కువ వడ్డీలకి మేము తెస్తున్నామని చెప్పి అప్పుల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అదే మాదిరి సాగునీటి ప్రాజెక్టులు వీటి గురించి కూడా వాస్తవంగా రెండు లక్షల కోట్లు కావాలి మనకు సాగునీటి ప్రాజెక్టులు పూర్తి కావాలంటే. దానికి కేటాయింపులు పద్దెనిమిది వేల జలవనరులు అంటే మేజర్ ఇరిగేషన్కి వేరు అమౌంట్, అదే మాదిరి పోలవరానికి సెపరేటుగా చూడాల్సినటువంటి అవసరం ఏమి లేదు. పోలవరంలో ఆరు వేల నూట ఐదు కోట్లు, జలవనరులకు సంబంధించి మిగిలిన చెరువులు కావచ్చు, మైనర్ అండ్ మీడియం ఇతర రకరకాలుగా విడివిడిగా చూస్తే మళ్ళీ అవి కూడా విడివిడిగా కూడా చెప్పినారు. మొత్తం మీరు లెక్కలేయండి, అసలు బడ్జెట్ని మించి మూడు నాలుగు రెట్లు వచ్చేస్తుంది. అంటే ఒక పథకం కింద రకరకాల పేర్లతో చెప్పినటువంటి విషయాలను మళ్ళీ విడివిడిగా దాన్నిటిని వివరించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. రాయలసీమ రైతాంగానికి వాళ్ళ కలలను సాకారం చేసే బడ్జెట్ ఇదే అని చెప్పి చెప్పారు. అంత గొప్ప బడ్జెట్ ఏముందో మనకైతే అర్థం కాదు. ఇట్లా కేటాయింపులు మాత్రం ప్రతి రంగానికి ఇంత అంత అని చెప్పి ప్రకటించారు తప్ప దీనికి అసలు వాస్తవికమైనటువంటి పరిస్థితి ఏంది, వాస్తవికతను దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు చేశారంటే, గత అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఆ నిర్ణయాలు చేశారంటే చేయలేదు. మనకున్నటువంటి ప్రాక్టికల్ పొజిషన్ ఏందనేది కాకుండా ఓ హడావుడి ఎక్కువగా చెప్పారు. పది పద్దెనిమిది నెలల్లో బ్రాండ్ అందరూ ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. అసలు అన్నిటిల్లో కేంద్ర ప్రభుత్వంతో కేంద్ర యొక్క జాతీయ సగటుతో పోలిక చేసుకుంటే పరిశ్రమల్లో కానీ, వ్యవసాయంలో కానీ, సర్వీస్ సెక్టార్ కానీ అన్నిటిల్లో నెంబర్ వన్గా భారతదేశం ఉంది. ఈ కాలంలో భారతదేశంలోకి వచ్చినటువంటి పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం ఒక్క ఆంధ్ర రాష్ట్రానికే వచ్చినట్టుగా కూడా ప్రకటించుకోవడం, ఇవన్నీ కూడా ఏంటంటే మరీ చాలా ఎగ్జాగరేషన్గా చెప్పినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అదే మాదిరి ఈ ఏఐ డేటా సెంటర్ పెట్టుకో రావడం అనేది అది ఒక మామూలు విషయం కాదు. బాహుబలి ఒప్పందం, దానివల్ల ఏం ఉద్యోగాలు రావు, విద్యుత్తు విపరీతంగా ఖర్చు అవుతుంది, నీళ్లు విపరీతంగా ఖర్చు అవుతుంది, దానివల్ల నష్టమే అని చెప్పి చాలా దేశాలు మాకు వద్దు అని తిరస్కరించినాయని చెప్పి వార్తలు పుంకాను పుంకాలకు వస్తే, ఇప్పుడు ఏఐ డేటా సెంటర్ తేవడమే భారతదేశంలో ఎక్కడా లేనంత గొప్ప గూగుల్ డేటా సెంటర్ని ఇక్కడ తీసుకొని వచ్చాము, అది బాహుబలి ఒప్పందం అని చెప్పి చాలా గొప్పగా దాని గురించి ప్రకటించుకున్నటువంటి పరిస్థితి. ఇట్లా చాలా ఆస్పెక్ట్స్ చెప్పొచ్చు. దీంట్లో ఏదన్నా కొద్దిగా సానుకూలంగా చూడాల్సింది పవర్ లూమ్కి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. ఇది అమల్లోకి వస్తే మాత్రం డెఫినెట్గా వాళ్ళు బాగా ప్రయోజనం జరుగుతుంది. మన తమిళనాడుతో పోలిక చేసుకుంటే తక్కువైనప్పటికీ తమిళనాడు రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఇది అమల్లో ఉంది. ఈ చాలా రోజులుగా ఈ డిమాండ్ ఉంది. అదే మాదిరి చేనేత వాళ్ళకి రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచితం అనేది కూడా గత బడ్జెట్ నాటికే ప్రకటించారు, కానీ అమల్లోకి రాలే. ఇప్పుడు మళ్ళీ దాన్ని ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే మాదిరి ఉద్యోగుల బకాయిలకు సంబంధించి చేసిన ప్రకటన కూడా అరాకొర వంటిదే తప్ప అదేమీ పెద్ద బ్రహ్మాండమైనటువంటి ప్రయోజనం ఉన్నటువంటిదేం కాదు. అదే మాదిరి మహిళా ఉద్యోగుల పిల్లల సంరక్షణ వయో పరిమితిని సడలిస్తూ అది చెప్పారు. ఆ ఒక్క ఆస్పెక్ట్ తప్ప మిగిలినేమి దీంట్లో ప్రత్యేకంగా ప్రస్తావన చేయలేదు. అదే మాదిరి ఆరోగ్య రంగం బకాయిలు సంపూర్ణంగా పరిష్కరిస్తామన్నట్టుగా చెప్పలేదు. వాళ్ళు మిగలబెట్టిపోయిన దాన్ని మేము క్లియర్ చేశామన్నట్టుగా చెప్పారు. అదే మాదిరి కార్మిక సంస్కరణల గురించి మాట్లాడుతూ LabourCodes వీటిని మేము ఆమోదించాము, కేంద్ర ప్రభుత్వం చెప్పిన డైరెక్షన్లో మేము పనిచేయబోతా ఉన్నాము అని చెప్పి దాని ప్రభావము లేదా కనీస వేతనాన్ని పెంచాలి, కనీస వేతనం నిర్ణయించి ఇప్పటికి పన్నెండు పదమూడేళ్ళు అయిపోయింది, ఇంకా ధరలు విపరీతంగా పెరిగినాయి, కార్మిక వర్గానికి కనీస వేతనం పెంచాలి, పని గంటల గురించి చెప్పాలి, ఈ విషయాలు ఏమీ లేవు. ఏమీ లేకపోగా ఆల్రెడీ ఈఎస్ఐ తిరుపతిలో వంద పడకల ఆసుపత్రి గతంలోనే ప్రారంభించారు. ఇప్పుడు దాన్ని యాభై పడకల నుంచి వంద పడకలు చేస్తున్నామని చెప్పి దాన్ని గొప్పగా ఇప్పుడు చేస్తున్న విషయంలాగా ప్రకటించుకోవడం, అదే మాదిరి విజయనగరం, గుంటూరు, నెల్లూరు, శ్రీ సిటీ ప్రాంతాలు ఇవన్నీ కూడా గతంలో చేసినటువంటి ప్రకటనలే. ఇప్పుడు అది కొత్తగా ప్రకటించారు. ప్రత్యేక సైబర్ క్రైమ్ స్టేషన్ అని చెప్పి ప్రతి జిల్లాకి అని చెప్పి ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి చర్చ ఇప్పుడు ఒక ప్రకటన చేశారు. తిరుపతికి సంబంధించి పర్యాటక గమ్యస్థానం, ఒక టూరిస్ట్ డెస్టినేషన్ పాయింట్గా తిరుపతిని అభివృద్ధి చేస్తున్నాము, దానికి ఒక నలభై కోట్ల రూపాయల డబ్బులు కూడా కేటాయింపు చేస్తున్నాము. దాంట్లో ఏంటంటే ప్రధానంగా తిరుపతిలో హోటల్ ఇండస్ట్రీ పెరగడానికి, అదే మాదిరి వినోద ప్రదేశాలు పెరగడానికి, ఒక ఆధ్యాత్మిక అనుభవం కలిగించడానికి తిరుపతిని విస్తారంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పి చెప్పారు. వాస్తవంగా టీటీడీ నుంచి డబ్బులు తీసుకోకుండా టీటీడీ డబ్బులు తిరుపతి అభివృద్ధి కోసం వినియోగిస్తే ఎంతకు పదింతలు ఖర్చు చేయడానికి అవకాశం ఉంది. వాస్తవంగా ఇప్పుడు మొన్న గరుడు వారధికి ఉంది, ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయితే దాంట్లో సింహభాగం టీటీడీనే భరించింది. ఆరు వందల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయల డబ్బుల్ని టీటీడీ భరించింది. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో ఏదో అవుతుందని కాదు, కానీ ఒక స్పష్టత లేదు. టీటీడీ నుంచి తీసుకుంటున్నదంతా, టీటీడీ నుంచి ఒక అమరావతి రాజధానిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మాణానికి నూట యాభై కోట్లు తీసుకున్నారు. అట్లాంటివి దేశమంతటా కూడా టీటీడీ నుంచి ఖర్చు చేయిస్తున్నారు. వాస్తవంగా తిరుపతి అభివృద్ధి కోసం లేదా తిరుపతి అవసరాల కోసం, భక్తుల అవసరం కోసం డబ్బులు ఖర్చు చేసే పద్ధతి చేస్తే అది అందరూ ఆహ్వానించేది. కానీ అట్లా కాకుండా ఇక్కడ టూరిస్ట్ టూరిజం ప్లేసెస్లో ప్రైవేటు వ్యవస్థల్ని, ప్రైవేటు వ్యాపారాలని విస్తృతంగా చేయడం కోసం గతంలో కూడా చూసాం మనం. చంద్రబాబు నాయుడు గారు స్టార్ హోటల్స్ అని చెప్పి, లేదా పబ్బులని, ఇట్లా రకరకాల పబ్బులనే మాటలు లేదు కానీ వాటిలో జరిగేటువంటి కార్యక్రమం పబ్బుల్లో చేసేటువంటి కార్యక్రమాలు, అట్లాంటి హోటల్స్ విస్తారంగా వస్తున్నాయి. రకరకాల వీటిని పెంచడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా టూరిస్టు డెస్టినీగా దీన్ని మారుస్తున్నామని అంటే దాని వెనక ఆ ప్రాజెక్టు వివరాలన్నింటినీ కూడా మనం చెప్పాలి. ఇప్పటికే బస్ స్టాండ్ని ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పేశారు, మంగళం డిపోని ప్రైవేటు వాళ్ళకు తిరుపతిలో అప్పచెప్పేసి అమ్మకానికి పెట్టేశారు. ఇట్లా రకరకాల రూపాల్లో దశల వారీగా చేస్తున్నారు. ఒక్క మాటలో మనం చెప్పాలనంటే మొత్తంగా చూసినప్పుడు ఈ సారాంశం మొత్తం మనం చూస్తే ఇదేదో భవిష్యత్ తరాలకు చే మేలు చేసే గొప్ప బడ్జెట్, అద్భుతమైనటువంటి బడ్జెట్ అని చెప్పి మంత్రి ఇద్దరు మంత్రులు చెప్పారు. వ్యవసాయ రంగం కూడా చాలా సంక్షోభంలో ఉంది, మద్దతు ధర సరిగా లేదు, అదే మాదిరి విత్తనాల సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఇంకా ప్రతిదీ వ్యవసాయ రంగానికి రిలేటెడ్గా ఉన్నటువంటి అన్ని ఆస్పెక్ట్స్ తీవ్రమైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి నేడు కొనసాగుతూ ఉంది. ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి అవసరమైనటువంటి చర్యలు లేదా ఫెయిర్గా ఉన్నది ఉన్నట్టుగా తమ పరిస్థితి ఇది అని చెప్పి చెప్పుకోవడానికంటే కూడా ఈరోజు గొప్పలు చెప్పుకోవడానికి ఎక్కువగా దీంట్లో హడావుడి కనిపించింది. ముఖ్యంగా ఉద్యోగులకి పన్నెండవ పిఆర్సీని పదే పదే వాళ్ళందరూ అడిగారు. పిఆర్సీ గురించి ప్రస్తావన లేదు. కార్మికుల లేబర్ కోడ్లు వాటన్నిటిని ఆ సంస్కరణలన్నింటినీ అమలు చేస్తామని చెప్పారు. కార్మికులకి కనీస వేతనం గురించి ప్రస్తావన లేదు. అంటే ఏ రకంగా ధరల గురించి ప్రస్తావన లేదు. నిరుద్యోగ ఇప్పుడు దాకే ఎన్ని ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి చెప్పారు. వాటన్నిటి కూడా ఏమీ లేదు. ఏడు శ్వేతపత్రాలు నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడైతే ఏడు శ్వేతపత్రాలు ప్రకటించాము. అదే మాదిరి మేము ఇన్ని లక్షల కోట్లు మూడు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల జిఎస్డిపిని సాధించడమే మా లక్ష్యం అని అంటే దాదాపు మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల జిఎస్డిపి. జిఎస్డిపి అంటే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి స్థూల ఉత్పత్తి కెపాసిటీ. అది ఎంత అనంటే ఈరోజు పదిహేడు లక్షల కోట్లు ఉంది. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు వందల ఎనిమిది లక్షల కోట్లు సాధించాలని, రెండు వేల ముప్పై నాటికి పదహైదు శాతం వార్షిక వృద్ధి లక్ష్యంగా ఉండాలి, జిఎస్డిపి ముప్పై ఒక్క లక్షల కోట్లకి పెంచాలి అనేది. వాస్తవంగా అది సాధ్యమయ్యేదేనా? ముఖ్యమంత్రి చెప్పినా మంత్రి చెప్పినా ఇవన్నీ కూడా చూస్తే ఈరోజు ఉన్నటువంటి సంక్షోభం, ఆర్థిక సంక్షోభం లేదా నిధుల లేమి లేదా పన్నుల వసూళ్లలో యథాతథ పరిస్థితి కొనసాగడం, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినట్టు రాకపోవడం, అప్పు పుట్టకపోవడం, భవిష్యత్తు ఎట్లా ఉంటుందని అంటే చాలా తీవ్రమైనటువంటి సంక్షోభం ఉంటుంది. కేంద్ర ఆర్థిక సర్వే కూడా ఇట్లాంటి పరిస్థితి చెప్పింది, ఐఎంఎఫ్ కూడా చెప్పింది, కాగ్ కూడా చెప్పింది. ఇన్ని పరిస్థితులన్నింటిని కూడా అననుకూలంగా ఉన్నాయి, జాగ్రత్తలు తీసుకోండి, మీరంతా కూడా ఉత్పాదకతని మీద కేంద్రీకరణ చేయండి. ఆ రకమైనటువంటి దృష్టి లేకపోగా పూర్తిగా మళ్ళీ కార్పొరేట్ శక్తులకు వినియోగపడేటువంటి పద్ధతులన్నింటినీ కూడా దీంట్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. కానీ మనం చూస్తే ఆ వినే వినే వాళ్ళకి ఆ కేటాయింపులు వరుస క్రమంలో ఆ ప పథకాలు వారీగా వరుసగా చెప్తుంటే ఇన్ని వేల కోట్ల అన్ని వేల కోట్ల అనే ఫీలింగ్ వస్తుంది తప్ప సారాంశంగా చూస్తే ఈ బడ్జెట్ లోతుల్లోకి పోయి చూస్తే ఇది కార్పొరేట్ల అనుకూల బడ్జెట్టు, అదానీల బడ్జెట్టు, బడాయి బడ్జెట్టు, ఊరికే హడావుడి తప్ప ఇది బాబుగారి తిప్పలు దీంట్లో కనిపిస్తున్నాయి. తాను ఏదో బ్రహ్మాండంగా అదే చెప్పారు చూడండి, ఇరవై లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులన్నీ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చి పడిపోతున్నాయని చెప్పి రకరకాల కథలన్నీ కూడా చెప్పడం అనేది మనం చూసాం. కాబట్టి ఇవన్నీ చూస్తే మనకు అనిపించేది అంటే ఈ బడాయి తనాన్ని తగ్గించుకొని వాస్తవికతని ప్రజెంట్ చేసి రాష్ట్ర ప్రజలకు ఎదురవుతున్నటువంటి మౌలికమైనటువంటి సమస్యలు ఏమైతే ఉన్నాయో అట్లాంటి వాటి మీద కేంద్రీకరణ చేయడం మంచిది. దురదృష్టం ఏంటంటే ఆ రకమైనటువంటి దృష్టితో ఈ ప్రభుత్వం లేదు. తాము ఏదో బ్రహ్మాండంగా నడుపుతామన్నటువంటి అభివృద్ధి సంక్షేమానికి కట్టుబడిన విజన్ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్, ఇది స్వర్ణాంధ్ర విజన్తో ఉన్నటువంటి బడ్జెట్ అని చెప్పి ఊరికే గ్రాఫిక్స్ లాగా వీటిని చెప్పడం తప్ప వాస్తవంగా ఉన్నటువంటి పరిస్థితులకి భిన్నమైనటువంటి పద్ధతిలో ఒక హడావుడిలాగా ఇది కనిపిస్తుంది. ఒక ఏదో గొప్పలు చెప్పుకునే తమ భుజాలను తామే తట్టుకుంటూ చాలా బ్రహ్మాండంగా ఉన్నట్టుగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఏమాత్రం సరైనటువంటిది కాదు. వాస్తవాలను వెల్లడి చేయాలి. యథాతథమైనటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఈ ఫైనల్ బడ్జెట్ ఆమోదాన్ని తీసుకునే లోపల కొన్ని మార్పులైనా చేయాలి. ముఖ్యంగా కార్మిక వర్గం, ఉద్యోగుల పన్నెండవ పిఆర్సీ, రైతాంగ సమస్యలు, వ్యవసాయానికి సంబంధించిన వివిధ రకాలైనటువంటి సమస్యలు, నిరుద్యోగానికి సంబంధించిన కొత్త క్యాలెండరు, జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరిలో అన్నారు, మళ్ళీ దాన్ని వాయిదా వేశారు. ఇప్పుడు ఏ ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తామనే విషయమైనా చెప్పాలి కదా, అది కూడా లేదు. ప్రాథమిక విద్య కానీ ఉన్నత విద్యలో కానీ తీసుకొచ్చే మార్పులు లేదా వీటిల్లో వాటి అభివృద్ధి కోసం కేటాయింపులు ఇవన్నీ కూడా ఏం చాలా పరిమితంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఏమైనా వ్యవసాయ రంగానికి కూడా కేటాయింపులు చాలా తక్కువ. ఇది పర్సంటేజీ కూడా చాలా నామినల్ పర్సంటేజ్గా ఉంది తప్ప మరొకటి కాదు. ఇట్లాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.